కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాళ్లరేవు మండలం ప్రజాపరిషత్ సమావేశ హాల్లో కాకినాడ జిల్లా కలెక్టర్ సగిలి షన్ మోహన్ ఆదేశాల మేరకు తుఫాను ప్రభావం,పునరావాస కేంద్రాల ఏర్పాట్లపై కలెక్టర్, మండల రెవెన్యూ పంచాయతీ, ఎంపీడీఓ అధికారులు సమావేశం నిర్వహించారు. పునరావాస కేంద్రాలలో ఉదయం టిఫిన్, మధ్యాహ్నం, సాయంత్రం భోజనం ఏర్పాట్లు ప్రభుత్వ ఆదేశాల మేరకు అమలు చేస్తామని ఈ సమావేశానికి హాజరైన అధికారులు తెలియజేశారు.
మనకి ఈరోజు మన దోమ పీడీ గారు ప్లస్ మనకి తుఫాన్కి మన తాళ్లరేవు మండలం స్పెషల్ ఆఫీసర్ గారు ఇచ్చేశారు. కలెక్టర్ గారు మన మేడం గారిని పంపించారు. అలాగే తహసీల్దార్ గారు, ఎంపీడీఓ గారు అందరూ ఉన్నారు. మనం నిన్న నుంచి కూడా ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాల గురించి ఏ విలేజ్లు ఏ ఏరియాలు ఎఫెక్ట్ అవుతాయి అన్న దాని మీద మొత్తం మనం కాన్సన్ట్రేషన్ చేసి డేటా అంతా కూడా సెవెన్ హిట్ అవుతుంది తుఫాను అనుకున్నాం. యానం, గాడిమొగ ఈ రెండు ఏరియాల నుంచి.
ఈ రోజే తెచ్చుకోవాలి కాబట్టి వాళ్ళు ఎవ్వరు వంట చేస్తారు, ఎంతకి మాట్లాడుకున్నారు, వాళ్ళందరూ సామాన్లు తెచ్చుకున్నారు, వాటి రీజన్స్ కుదరదు. మీకు అమౌంట్ అయితే మళ్ళీ సార్ అయితే నా అమౌంట్ వేస్తాను, వేస్తే కనుక నేను తప్పనిసరిగా మీకు.
నమస్కారం అండి. నేను పీడి డోమా కాకినాడ నుంచి. ఈ రోజు నుంచి ఇక్కడ సైక్లోన్ దీనికోసము ఇక్కడ ఏవైతే కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, దాని ప్రకారంగా ఇక్కడికి వచ్చాము. ఈ రోజు ఈ జనాలను ఎక్కడైతే మనకి లోతట్టు ఏరియాలు ఉన్నాయో అక్కడి నుంచి జనాలందరినీ కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ కి ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఉన్నారు తహసీల్దార్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు. ఆ సెంటర్స్ కి వాళ్ళందరినీ మూవ్ చేయడం, మూవ్ చేసిన వాళ్ళందరికీ ఈవినింగ్ నుంచి వాళ్ళకందరికీ కూడా డిన్నర్ అరేంజ్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ రీహాబిలిటేషన్ సెంటర్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా డిన్నర్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ రీహాబిలిటేషన్ సెంటర్ లో ఆల్ అరేంజ్మెంట్స్ చేయడానికి అక్కడ ఒక పంచాయత్ సెక్రటరీని మనం పెట్టడం జరిగింది. అది
కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గ తాళ